జనరల్గా మార్కెట్ పడుతుంటే గోల్డ్ మాత్రం పెరగాలి. అయితే ఇప్పుడు రివర్స్లో గోల్డ్ పడుతుంది. అలాగే గోల్డ్ మనం థర్టీ టు ఫార్టీ పర్సెంట్ పడుతుందన్న న్యూస్ వింటున్నాం. అసలు దీనికి గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గోల్డ్ అనేది ఆర్నమెంట్గానే కాదు, రిస్క్ హెడ్జింగ్ ఇన్వెస్ట్మెంట్గా కూడా వాడుతారు. ఇక మనం గోల్డ్ ట్రెండ్స్ చూస్తే లాస్ట్ క్వార్టర్లోనే gold eighteen to nineteen percent పెరిగింది. అలాగే ఆల్ టైమ్ హై టచ్ చేసింది. అయితే షార్ట్ టర్మ్లో గోల్డ్ పడడానికి ఇన్వెస్టర్స్ ఒకవైపు ప్రాఫిట్ బుక్ చేసుకుంటుంటే మరోవైపు ట్రేడ్ టారిఫ్స్ వల్ల వచ్చిన లాసెస్ని కవర్ చేయడానికి సేల్ చేస్తున్నారు. అలాగే మనం స్టాక్ మార్కెట్ కూడా చూస్తే ఫండమెంటల్లీ స్ట్రాంగ్ ఉన్న షేర్స్ కూడా ఇప్పుడు ఫేవరబుల్ ప్రైస్కే ట్రేడ్ అవుతున్నాయి. అంటే లాంగ్ టర్మ్ మూవింగ్ యావరేజ్కి దగ్గరగా ట్రేడ్ అవుతున్నాయి. ఇన్వెస్టర్స్ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ సేల్ చేసి స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. అయితే గోల్డ్ ఫ్యూచర్లో థర్టీ టు ఫార్టీ పర్సెంట్ పడాలంటే మాత్రం ఈ రెండు విషయాలు జరగాలి. ఒకటి, యుఎస్ ట్రేడ్ టారిఫ్స్ వల్ల క్రియేట్ అయిన అన్సర్టనిటీ ఏదైతే ఉందో అది ఒక్కసారి క్లియర్ అయితే ఆటోమేటిక్గా గ్లోబల్ ఎకానమీలో స్టెబిలిటీ అనేది ఏర్పడుతుంది. దీనితో ఈ అన్సర్టనిటీ వల్ల ఏ కంట్రీస్ అయితే గోల్డ్ రిజర్వ్స్ని ఇంక్రీజ్ చేసుకున్నాయో వాళ్ళు ఒక్కసారిగా ఆఫ్లోడ్ చేస్తారు. దీనితో gold prices ten to twenty percent పడే ఛాన్స్ ఉంది. ఇక రెండో విషయానికి వస్తే U S Trump administration gold investment బదులుగా బిట్‌కాయిన్ ఇన్వెస్ట్మెంట్ని ఆల్టర్నేటివ్గా ఎక్స్ప్లోర్ చేస్తున్నాయి. U S government tiny investment of gold రిజర్వ్స్ని బిట్ కాయిన్లో ఇన్వెస్ట్ చేసిన గోల్డ్ అనేది ఖచ్చితంగా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ పడడం ఖాయం. ఎందుకంటే ఒక్కసారి యుఎస్ ఇన్వెస్ట్ చేసిన తర్వాత యుఎస్ అలైడ్ కంట్రీస్ అలాగే అదర్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా బిట్ కాయిన్ని ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేస్తాయి. ప్రతి కంట్రీ గోల్డ్ ఆఫ్లోడింగ్ చేయడం వలన మార్కెట్లో గోల్డ్ అవైలబిలిటీ డిమాండ్ కన్నా ఎక్కువ పెరుగుతుంది. ఆటోమేటిక్గా గోల్డ్ ప్రైస్ తగ్గిపోతుంది. అయితే షార్ట్ టర్మ్లో మాత్రం గోల్డ్ భారీగా తగ్గకపోయినా ఒక స్టేబుల్ రేట్లో కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. క్లోజ్ చేసే ముందు ఇప్పుడున్న సిచ్యువేషన్కి ఇన్వెస్టర్స్ మాత్రం లంసమ్ ఇన్వెస్ట్మెంట్ కన్నా, అంటే ఒక్కసారి ఇన్వెస్ట్ చేయడం కన్నా ఫేజ్డ్ ఇన్వెస్ట్మెంట్లో ఇన్వెస్ట్ చేయడం అనేది మంచిది. అది ఈక్విటీ అయినా గోల్డ్ అయినా. ఈ అనాలిసిస్ నచ్చినట్లయితే మా ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయండి.